బంగ్లాదేశ్ సీఎం ఎందుకు రాజీనామా చేశారు, అసలు అక్కడ ఏం జరుగుతోంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండియా నుంచి విడిపోతూ ఈస్ట్ పాకిస్తాన్ మరియు వెస్ట్ పాకిస్తాన్ గా ఏర్పడింది. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వెస్ట్ పాకిస్తాన్ తో మళ్లీ పోరాడి బంగ్లాదేశ్ గా ఏర్పడింది. అప్పుడు జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్ కి సంబంధించిన సైనికులు చాలా మంది మరణించారు. ఆ చనిపోయిన వాళ్ల కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలిచి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రభుత్వ ఉద్యోగాలలో ముప్పై శాతం రిజర్వేషన్ ని కేటాయించింది. మొత్తం బంగ్లాదేశ్ ప్రభుత్వం యాభై ఆరు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు మరియు సివిల్ సర్వెంట్ ఉద్యోగాలలో యాభై ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు మరియు సివిల్ సర్వెంట్ ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించింది. కానీ కొన్నేళ్లు గడిచేసరికి సామాన్య మానవులకు ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయి. దాంతో రెండు వేల పద్దెనిమిదిలో స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ రిజర్వేషన్ ని తొలగించమని పోరాటం చేసి దాన్ని మొత్తానికి బ్యాన్ చేశారు. కానీ రిజర్వేషన్ కి సంబంధించిన వ్యక్తులు కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేసిన వారు గెలిచిన కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని మళ్లీ ప్రారంభించారు. ఈ విషయం విన్న స్టూడెంట్స్ దాన్ని తట్టుకోలేక మళ్లీ దాన్ని బ్యాన్ చేయాలని అందరూ కలిసి ఉద్యమం మొదలు పెట్టారు. సీఎం హసీనా వీళ్ళు ఎంత పెద్ద నిరసనలు చేస్తున్నా పట్టించుకోకుండా వదిలేయడంతో ఎంతో మంది ప్రాణాలు పోయాయి. ఇదంతా చూసిన సుప్రీం కోర్టు జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున దాన్ని ఐదు శాతంగా మార్చి కొత్త చట్టాన్ని అమలు చేసింది. అయినా కూడా నిరసన ఆగలేదు. ఎందుకంటే బంగ్లాదేశ్ లో జమాత్ ఈ ఇస్లామీ అని ఒక అపోజిషన్ పార్టీ స్టూడెంట్స్ కు అండగా నిలిచి వాళ్లతో సీఎం హసీనాను తన పదవి నుంచి దింపేమని, లేకపోతే మళ్లీ ఆ చట్టాన్ని అమలు చేస్తారని చెప్పి స్టూడెంట్స్ ని రెచ్చగొట్టారు. ఆ రోజు రాత్రి ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఆవిడ ఇంటి మీదకి రావడంతో బంగ్లాదేశ్ మిలిటరీ ఆవిడకి నలభై ఐదు నిమిషాలు గడువు ఇచ్చి మీరిప్పుడు ఈ పదవికి రాజీనామా చేయకపోతే మీ ప్రాణాలకు ప్రమాదమని హెచ్చరించింది. దానితో ఆవిడ ఆ పదవి నుంచి రాజీనామా చేసింది. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. జమాతీ ఇస్లామీ లీడర్ ఆయన సీఎం ఖలీదాకు పాకిస్తాన్ తో ఏవో సంబంధాలున్నట్టు ప్రచారం అవుతున్నాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ అయినా కంట్రోల్లో ఉండటం వాళ్ళక్కడ హిందువులకి, ఆడవాళ్లకి, చిన్నపిల్లలకు భద్రత లేకుండా పోయింది. అలాగే అక్కడ హిందూ గుళ్ళని ధ్వంసం చేస్తూ హిందువులను చిత్రహింసలు పెడుతున్నారు. అక్కడి హిందువులంతా కుప్పలుగా ఇండియాకి తరలి వస్తున్నారు. ఇలా స్టూడెంట్స్ తో మొదలైన ఉద్యమం బంగ్లాదేశ్ వినాశనానికి దారితీసింది.